పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలో గతంలోనే వివిధ కారణాలతో బొమ్మరెడ్డిపల్లి, చామనపల్లి గ్రామాలకు చెందిన 154 గొర్రెలు మృత్యువాత పడ్డాయి. దీంతో నష్టపోయిన గొర్రెల కాపర్లను ఆదుకోవాలని కోరుతూ గొర్రెల కాపరులు సంఘం సభ్యులు జంగా మహేందర్, వేల్పుల నాగరాజు సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన మంత్రి జిల్లా అధికారులతో మాట్లాడి అనతి కాలంలోనే 8,74,000 రూపాయల చెక్కులను నిన్న మంత్రి అడ్లూరి గొర్రెల కాపర్లకు అందజేశారు. దీంతో తమను ఆదుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మంత్రుల చిత్రపటాలకు బొమ్మరెడ్డిపల్లిలోని గొర్రెల మంద వద్ద పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గొర్రెల పెంపకంపై ఆధారపడి జీవిస్తున్న గొర్రెల కాపరులు ఆదుకోవడంలో సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రత్యేక చొరవ చూపారన్నారు. తక్కువ కాలంలోనే తమకు నష్టపరిహారం అందేలా చూసిన సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు అడ్లూరికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
గొర్రెలు చనిపోయినాయని తెలిసిన వెంటనే, సమాచారం అందిన వెంటనే గౌరవనీయులు ప్రభుత్వ వైపు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఇంకా మంత్రిగా లేరు, ప్రభుత్వ వైపుగా ఉన్నారు. వాళ్ళు వెంటనే హుటాహుటిన వచ్చి అయ్యో మా యాదవులకు పెద్దన్న లెక్క ఉండి ధైర్యం నింపి మీకు ఖచ్చితంగా స్పెషల్ ఫండ్ కింద కలెక్టర్ గారితో మాట్లాడి నేను ఖచ్చితంగా మిమ్మల్ని ఆదుకుంటా అని హామీ ఇచ్చిండు. హామీ ఇచ్చిన మేరకు నిన్న మాకు గౌరవ మంత్రివర్యులుగా బాధ్యతలు తీసుకొని వెంటనే మొదటగా ధర్మారం మండల కేంద్రంలో మా యాదవుల సోదరులకు సంబంధించిన 5,10,000 చెక్కును నిన్న మార్కెట్ యార్డ్లో ఇవ్వడం జరిగింది. గొర్రెల కాపర్లకు వాస్తవంగా గొర్రెలు చనిపోతే మాకు ఎట్లాంటి ఇప్పటి వరకు ఇన్సూరెన్స్ పథకాలు కానీ
వారికి సమాచారం ఇచ్చి వారి ద్వారా ఆర్థిక సాయం అందించడం అనేది చాలా గొప్ప విషయం, చాలా అభినందనీయమైన విషయం. ఇట్టి కార్యక్రమానికి సంబంధించి మా పెద్దపల్లి జిల్లా యాదవ సోదరులు కానీ, ధర్మారం మండల యాదవ సోదరులు కానీ హుటాహుటిన స్పందించి సాటి యాదవ సోదరులని ఆదుకునే విధంగా వారు కూడా మంత్రి గారి దృష్టికి, జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి సత్వర న్యాయం చేసినందుకు కూడా ప్రభుత్వానికి కూడా మా యాదవ సోదరుల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎప్పటికీ మా యాదవ సోదరులు కూడా కాంగ్రెస్.
మీకు హామీ ఇస్తున్నా, మీకు మీ నష్టపరిహారం నేనున్నా, మీకు భరోసాగా, మీకు ఏ నష్టం జరగకుండా నేను ఇస్తా హామీ అన్నాడు. అదే రూపకంగా వారు కలెక్టర్తో మాట్లాడి ఎలాంటి ఇన్సూరెన్స్ లేకున్నా ఎక్కడ కూడా గడిచిన మాకు తెలిసిన 25 సంవత్సరాలలో ఏ ప్రభుత్వం ఏ రాష్ట్రం కూడా ఇయ్యని విధంగా ఇక్కడ మొట్టమొదటిసారిగా ప్రత్యేక చొరవ తీసుకొని కలెక్టర్ గారి ద్వారా ప్రత్యేక నిధులతోని వారికి 5,10,000 చెక్ ఇచ్చిన అంటే అది మామూలు విషయం కాదు. వారికి ఈ ధర్మారం మండల గొర్రెల కాపర్ల సంఘం తరపున, పెద్దపల్లి జిల్లా తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.